ఆంధ్రప్రదేశ్లోని యురేనియం కాలుష్యంపై కేంద్ర భూగర్భ జల బోర్డు రెండు వేల ఇరవై ఐదు నివేదిక ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి బొలిశెట్టి సత్యనారాయణ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గత ఐదేళ్లుగా తాము చేస్తున్న పోరాటం నేడు కేంద్ర నివేదికతో వాస్తవాన్ని తేలిందని ఆయన పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలోనే తుమ్మలపల్లి యురేనియం టైలింగ్ పాండ్ అడుగున బెంటోనైట్ లైనింగ్ లేదని, దీనివల్ల వ్యర్థాలు నేరుగా భూగర్భ జలాల్లోకి చేరుతున్నాయని ఆయన సాక్ష్యాధారాలతో నిరూపించారు. ఈ కాలుష్యం వల్ల స్థానిక మహిళల్లో గడ్డలు రావటం, చర్మ వ్యాధులు మరియు పశువులు మరణించడం వంటి తీవ్ర పరిణామాలు చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి వరదల సమయంలో వ్యర్థాలు కొట్టుకుపోయినా ఏపీ కాలుష్య నియంత్రణ మండలి పట్టించుకోలేదని విమర్శించారు.
నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో అన్నమయ్య డిస్ట్రిక్ట్ లో చాలా మా గ్రామాలు, అలాగే సత్యసాయి డిస్ట్రిక్ట్లో గ్రామాలు, తిరుపతిలో గ్రామాలు, ఇవన్నీ కూడా ఫ్లోరైడ్తో కంటామినేషన్ అయినాయి, యురేనియంతో కంటామినేషన్ అయినాయి అని చెప్తున్నారు. దీనికి మూలాలు ఎక్కడున్నాయంటే యురేనియం తవ్వక అంటే తవ్వకాలు కాదు, యురేనియం శుద్ధి చేసే కర్మాగారం ఒకటి కడపలో పెట్టారు, వైఎస్ఆర్ కడపలో. అంతకుముందు అది నల్గొండలో పెట్టాలంటే పెద్ద యుద్ధం చేసి కన్నాబ్రాహ్మణ్, శశిధర్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళందరూ కలిసి యుద్ధం చేసి దాన్ని ఆపారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత Uranium Corporation of India request చేస్తే మళ్ళీ నల్గొండలో పెడితే గొడవలు వస్తాయి, ఇక్కడ పెడితే నేను చూసుకుంటానని చెప్పి తన నియోజకవర్గాన్ని పులివెందుల్లో ఇది పెట్టారు. మంచిదే, ఏదైనా పరిశ్రమ రావడం మంచిదే. కానీ దాని కాలుష్యాన్ని నివారించాలంటే యురేనియం వ్యర్థాలని నిల్వ చేయడానికి అని చెప్పి యురేనియం టైల్ పాండ్ అంటారు. అంటే ఒక పెద్ద చెరువు లాంటి తవ్వి ఈ వ్యర్థాలను ఆ చెరువులో పెడతారు. కానీ ఆ చెరువు యురేనియం వ్యర్థాలు వేస్తున్నారు కాబట్టి అది భూమిలోకి వెళ్లకుండా ఉండాలంటే బెంటనట్ క్లే అనేది ఒక వన్ మీటర్ ఎత్తుని వేయాలి, దాని మీద పాలిథిన్ లైనింగ్ వేయాలి. ఈ రెండు కూడా తప్పనిసరి. బెంటనట్ క్లే అంటే ఒక బంక మట్టుల మన్ను లాంటిది బేసిక్గా, అందులోంచి కిందకి యురేనియం వెళ్లకుండా ఉండేటట్టు. అది ఆ కాంట్రాక్ట్ రాజశేఖర రెడ్డి గారి బంధువులకు వెళ్ళడం, రాకపోతే ఆ బంధువులు దాన్ని వేరే బినామీల ద్వారా ఆపరేట్ చేయడం ద్వారా అది యురేనియం టైల్ పాయింట్కి లేని.